బమ్మెర పోతనకు శ్రీరాముడు దర్శనాన్ని ఇచ్చి భాగవతాన్ని తెలుగులో అనువదించమని ఆదేశించాడు. భాగవతం విన్నా, పారాయణం చేసిన సకల భోగభాగ్యాలు, వంశాభివృద్ధి, సకల శుభాలు, పితృదేవతల అనుగ్రహం, వివాహ యోగ్యం మరియు అంత్యకాలంలో ముక్తి వస్తుంది. ప్రహ్లాదుడు అత్యంత కరుణామయుడు. ఒకసారి రాజ్యంలో అందరికీ మోక్షం ఇవ్వమని నరసింహస్వామిని అడిగాడు. ప్రహ్లాదుని కరుణకు మెచ్చిన నరసింహస్వామి అందుకు అంగీకరించాడు. మోక్షం కావాల్సిన వారిని అందరినీ తీసుకొని రమ్మన్నాడు. ప్రహ్లాదుడు ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని ప్రజలు కేవలం కొంతమంది మాత్రమే స్వామి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ప్రహ్లాదునికి అర్థమైంది, మోక్షం కలిగే భాగ్యం అంత సులభంగా అందరికీ రాదు అని, ఎన్నో జన్మల సేవా ఫలితం ఉండాలి అని, సంస్కారం పుణ్యము కలిస్తేనే మంచి పనులు చేయాలి అనే ఆలోచన కలుగుతుంది.